అందరికీ నమస్కారం. ఈరోజు మీరు తమ్నైల్ చూసినట్టే Pawan Kalyan power star O G cinema గురించి మనం మాట్లాడుకుందాం. ఓజీ సినిమాకి యాక్చువల్గా నేను నిదానంగా వెళ్దాం అనుకున్నా, అంటే వీకెండ్ ఎప్పుడైనా వెళ్దాం అనుకున్నా. ఎందుకంటే హరిహర మల్లు చూసి కొంచెం డిసప్పాయింట్ అయ్యారు ఫ్యాన్స్, అలాగే సినిమా కూడా డిసప్పాయింట్ చేసింది. సో ఇంకా సుజిత్ కూడా సాహో కూడా డిసప్పాయింటే కదా. సో దాని నుంచి నేను దీని మీద పెద్ద ఎక్స్పెక్ట్ చేయలే. ఇంకా ట్రైలర్ చూసినప్పుడంతా నాకేమనిపించిందంటే మళ్ళీ ఇదేదో కొంచెం పంజాలాగే ఏమైనా అవుతుందేమో అన్నట్టు కూడా ఉండింది. సో ముందు ఈ ఈ మధ్య అదే మన సినిమా థియేటర్లో వెళ్తే కూడా స్టూడియో ఇల్లు హడావుడి ఇవన్నీ కూడా కొంచెం కొంచెం ఎబ్బెట్టుగా ఉంటాయి. సరే నిదానంగా చూద్దాంలే ప్రశాంతంగా అనుకున్నా. కాకపోతే నిన్న సాయంత్రం అనుకోకుండా ఫ్రెండ్స్ అందరం కలిసి మన power star fans association president Manikanta అతను వెళ్దాం పదండి మనం కలిసి చూద్దాం అంటే, సరే నేను రాము మణి ముగ్గురికి అతనే టికెట్ తీసాడు. సో అతనే స్పాన్సర్ చేస్తే బయలుదేరాం. ఎక్కడ చూద్దాం అనుకుంటే సినిమా అంటే ఇది ఎందుకంటే బ్లా మ్యూజిక్ కూడా బాగుంటుంది కాబట్టి ఎక్స్డీలో సినిమార్క్లో ఎక్స్డీలో చూద్దాం అనుకున్న తర్వాత మాకు గెలాక్సీ థియేటర్స్ అని చెప్పి అక్కడ బాగుంటుంది మ్యూజిక్ కూడా, భీమ్లా నాయక్ ఇటువంటివి చూసాం, బాగుంటుంది థియేటర్ బాగుంటుంది, సోనీ సిస్టమ్ అనమాట, బాగుంటుంది. సరే అక్కడ చూద్దామని వెళ్ళాం. సో సినిమా గురించి వస్తే సినిమా చాలా బాగుంది. అంటే యాక్చువల్గా అదే అంటే మంచి ఫ్యాన్స్ కోసం ఫీస్ట్ అనమాట, బాగుంది. అంటే పవన్ కళ్యాణ్ ఇమేజ్ కూడా సరిపోయేటటువంటి సినిమా, అతని ఎలివేషన్స్ కానీ ఆ పర్సనాలిటీకి సరిపోయేటటువంటి స్టోరీ కానీ గ్రిప్పింగ్ కానీ మొదటి నుంచి చివరి వరకు ఎక్కడ బోర్ కొట్టకుండా అదే టెంపోని నడిపించాడు. ఇంకా అసలు స్టైలిష్గా తీసాడు అనమాట. టేకింగ్ కానీ చాలా బాగుంది సినిమా. అంటే చిరంజీవికి ఒక ఇంద్ర, మహేష్ బాబుకి ఒక అతడు పోకిరి, ఇంకా ప్రభాస్కి బాహుబలి, అర్జున్ అల్లు అర్జున్కి పుష్ప, పుష్ప టూ, ఇంకా అలాగే అంటే మన పవన్ కళ్యాణ్ కూడా ఇటువంటి బ్లాక్ బస్టర్ వచ్చే ఇంతకుముందు హిట్ బద్రి, ఖుషి, ఇంకా జల్సా ఇటువంటివి. ఇవన్నీ కాకుండా ఈ సినిమా అయితే పవన్ కళ్యాణ్ కెరియర్లో ఇంకా వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు. సో స్టోరీ మీద వస్తే కొంచెం అది మన సమురాయి స్టోరీ, మనవాడు కూడా ఒక సమురాయి అనమాట. అక్కడి నుంచి జపాన్ నుంచి బాంబే వస్తాడు. దారిలో వేరే బాంబే ప్రకాష్ రాజు కూడా బాంబే, ఇద్దరు ఒకే షిప్లో బయలుదేరుతారు అనమాట. ప్రకాష్ రాజు బాంబేలో షిప్ యార్డ్ డెవలప్ చేద్దాం అని చెప్పి, అంటే అక్కడ షిప్పింగ్ పోర్టుని డెవలప్ చేసుకుందాం, ఆ బిజినెస్ చేసుకుందాం అని చెప్పి వస్తాడు. అతనికి మనవాడు సపోర్ట్గా ఉంటాడు అనమాట. మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నాకు కుడిభుజంగా ఉంటాడు. అలాగే చాలా చోట్ల ప్రతిసారి చేసు అవసరం ఉన్నప్పుడంతా వచ్చి ప్రత్యక్షమై పని చేసుకుని వెళ్ళిపోతాడు. అలాగా కుడిభుజంగా ఉంటాడు అనమాట. సో ఇదే స్టోరీ బేసికల్గా. ఇంకా సమురాయి లాగా పవన్ కళ్యాణ్ సరిపోయాడు. కత్తులతో మరణ మృదంగం మోగించారనమాట. ఇంకా సుజిత్ కూడా పవన్ కళ్యాణ్ ఎలా చూపించాలో అలా చూపించాడు. తర్వాత మళ్ళీ మాటల్లో తెలిసింది ఏంటంటే త్రివిక్రమే సుజిత్ని పవన్ కళ్యాణ్ పరిచయం చేశాడంట. ఇతను బాగా తీశాడు సాహో, నీకు మంచి సినిమా తీయాలని చెప్పి ఇతనే రికమెండ్ చేశాడంట. సో పవన్ అదే మన సుజిత్ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనమాట. సో బాగా తీశాడు. ఇంకా సినిమాలంతా యాక్షన్ సీన్స్, ఎలివేషన్స్, బాంబే, కొంచెం ఆ ఎయిటీస్ అట్లా అంటే మంచి స్వాగ్ స్టైల్. ఇంకా అదే ఇంకా చెప్పాలంటే పవన్ కళ్యాణ్కి ఇంకా వన్ ఆఫ్ the best అన్నట్టు. డైలాగ్స్ కూడా బాగున్నాయి, బాగా రాశారు. ఇంకా పవర్ఫుల్ క్యారెక్టర్స్ అందరూ ఉన్నారనమాట. పవన్ పవన్ అదే మన ప్రకాష్ రాజు, శుభలేఖ సుధాకరు, శ్రేయ రెడ్డి, ఇంకా విలన్లు అందరినీ చాలామంది ఉన్నారు. ఇంకా ఇమ్రాన్ హష్మి అతను కూడా విలన్గా బాగా అతను కూడా బాగా చేశాడు. అతను విలన్గా ఉంటాడు. ఈ గ్యాంగ్ వార్లో వాళ్ళ ఫై రెండు కుటుంబాల మధ్య ఫైట్లు అట్లా చాలా బాగుంది సినిమా అయితే, ఎక్కడ బోర్ కొట్టలేదు సినిమాకి. పవర్ పవర్ స్టార్తో ఎలాగో మనకు తెలిసిందే, అతను అతని ఇమేజ్ని వాడుకుంటూ సుజిత్ మంచి స్టోరీ పకడ్బందీగా రాశాడనమాట. ఇంకా ప్రతి సీన్లో ప్రతి షాట్లో డైరెక్షన్ వాల్యూ కూడా తెలుస్తుంది మనకి.
ఈ సినిమాకి సుజిత్ ప్లస్ పాయింట్. ఇంకా అలాగే తమన్ బ్యాక్గ్రౌండ్ సౌండ్ కూడా అసలు బీభత్సంగా ఉంది, మంచి చాలా బాగుంది. అదే ఆ ఎలివేషన్స్కి సరిపోయే మ్యూజిక్ అవన్నీ కూడా, ఆ ఫైటింగ్ సీన్స్ అట్లా. బ్లడ్ బాత్ అంటే యాక్చువల్గా ట్రైలర్ చూసి మొత్తం అసలు రక్తం రక్త చరిత్రలాగే ఉందని అనుకుని భయపడ్డాం కొంచెం. కాకపోతే అది కూడా నరకడం కూడా కొంచెం స్టైలిష్గా అట్లా ఇట్లా స్వాగ్ స్టైల్ అనమాట, బాగుంది. కొంచెం పవన్ కళ్యాణ్ కూడా డైలాగ్స్ కూడా బాగున్నాయి కొంచెం, అంటే అందరికీ డైలాగ్స్ బాగున్నాయి. శ్రేయారెడ్డి, ప్రకాష్ రాజు అందరూ బాగా చేశారు. శుభలేఖ సుధాకరు, ఇంకా విలన్లు చాలామంది చిన్న చిన్న విలన్ రాహుల్ రవీంద్ర, ఇంకా మన చాలా సినిమాలు విలన్లుగా ఉన్న వాళ్ళు కూడా బాగా చేశారు అనమాట. అందరికీ అందరి అన్ని రోల్స్ ఉన్నాయి. ఇంకా Japan story, martial arts, samurai story ఇవన్నీ కూడా కథకి బాగా సరిపోయింది. క్లైమాక్స్ క్లైమాక్స్ కూడా బాగుంది, అంటే ఎక్కడ బోర్ కొట్టలేదు. చివరి వరకు చూశాక ఓకే మంచి సినిమా, అంటే యాక్చువల్గా ఫస్ట్ హాఫ్లోనే తెలిసిపోద్ది మనకి ఓకే మంచి సినిమా చూడబోతున్నాం అనేసి. ఇంకా సెకండ్ హాఫ్లో కూడా ఎక్కడో లైట్గా బోర్ అంటే కొంచెం డల్ అవ్వగానే మళ్ళీ పికప్ అయిపోయింది అనమాట. బాగా ఎక్కడ బోర్ లేకుండా సినిమా చాలా బాగుంది, బాగా తీసాడు. పవర్ పవర్ స్టారు హరిహర మల్లులో ఇదొకపోయినా కానీ హిట్ కొట్టాడు. ఇక నవరాత్రి ఉత్సవాలు కూడా నిన్నే మొన్నే మొదలయ్యాయి. ఇక దీంతో దసరా పండగకి మనకు ఒక బ్లాక్ బస్టర్ తెలుగు సినిమాకి వచ్చింది. ఇంకా అలాగే మంచి డైరెక్టర్ కూడా సుజిత్ రన్ రాజా రన్లో బాగా తీసాడు. ఇంకా సాహోతో కొంచెం పాపం ఎక్స్పెక్టేషన్స్కి ఇదయ్యి కొంచెం ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు తీయలేకపోయాడు. కానీ ఆ టేకింగ్ అవన్నీ కూడా బాగానే ఉండింది. దా హీరో వీళ్ళ అంటే ప్రభాసే కొంచెం సరిగ్గా లేడు అన్నట్టే ఉండింది ఆ టైంలో. స్టోరీ అయితే దాంట్లో కూడా చాలా ట్విస్ట్లు అవి ఉన్నాయి. ఇంకా దీంట్లో అవన్నీ కూడా బాగా జాగ్రత్తగా తీసుకున్నాడు అనమాట. ఎక్కడ స్టోరీలో మైనస్లు ఏం లేకుండా బాగుంది. ఇంకా హీరోయిన్ కూడా ప్రియాంక మోహన్ ఆమె కూడా బాగుంటుంది, ఆ మామూలుగా తమిళ సినిమాలు అన్నింటిలో ఉంటుంది. దీంట్లో కూడా మంచి రోలు, డీసెంట్ రోలు, కాసేపు ఉన్నా కానీ బాగా చేసింది అనమాట. ఆమె కూడా మంచి సినిమా రావచ్చు. ఇంకా సుజిత్ కూడా అందరూ మన పెద్ద హీరోలు అందరూ లైన్ కడతారు ఇంకా పక్కన నాకు సినిమా తీ, నాకు సినిమా తీ. సో ఓవరాల్గా దసరా దసరాకి మంచి బ్లాక్ బస్టర్ వచ్చింది. ఇంకా పవన్ కళ్యాణ్ కెరియర్లో కూడా ఇది వన్ ఆఫ్ the best అని చెప్పుకోవచ్చు. ఇంకా కొంచెం అదే మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, జనసేన వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ సినిమా కూడా ఎప్పుడు లేనటువంటి హైప్ వచ్చింది. సినిమాను కూడా రేట్లు పెంచేసి డబ్బులు అది ఇది బాగా వేలం పాటలు వేసేసి పెద్ద పెద్ద ఎక్కువ టికెట్ కొనేసారు. సినిమా థియేటర్లు కూడా ఎక్కడ ఖాళీ లేవు అనమాట. సో మాకు కూడా ఏదో నిన్న లక్కీగా ఒక మూడు సీట్లు ఎక్కడ ఉంటే కూర్చొని చూసేసాం. బాగా నో ప్రాబ్లం, బాగానే థియేటర్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఇంకా అన్నీ బాగా ఎంజాయ్ చేసాం సినిమాని. ఫ్యాన్స్ అందరూ డీసెంట్గా కూడా, అంటే మన జరుగుతు ఈ మధ్య చాలా చోట్ల జరుగుతున్నట్టు పేపర్లు వేయడం అటువంటి ఏమి లేకుండా ఈ క్రౌడ్ డీసెంట్ క్రౌడే వచ్చారు. బాగానే రిసీవ్ చేసుకున్నారు అనమాట. సో అదే మంచి సినిమా అయితే మంచి ఒక పోలేరమ్మ జాతర లాగా అని చెప్పుకోవచ్చు. సినిమా ఇంకా ఈ ఇంకా దసరా వరకు ఈ సినిమాని ప్రేక్షకులు ఇంకా ఫ్యాన్స్ వీళ్ళందరూ బ్రహ్మరథం పట్టిస్తారు. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీ కూడా ముందే చెప్పినట్టు మంచి డైరెక్టర్ పరిచయం అయ్యాడు. సుజిత్ రన్ రాజా రన్ను తీయకముందు హైదరాబాద్ వాళ్ళు హైదరాబాద్లో ఒక షార్ట్ ఫిల్మ్ తీశారనమాట. దాని వాళ్ళతో పాటు అవినాష్ అని మా ఫ్రెండ్ ఉండేవాడు. అతను తర్వాత మాకు డాలస్లో పరిచయం అయ్యి మాతో పాటు ఒక చిన్న షార్ట్ ఫిల్మ్లో కూడా మాతో కలిసి పనిచేశాడు అనమాట. తర్వాత ఇప్పుడు శాన్ ఆంటోనియోలో ఉన్నాడు. అతను సాహో తీసేటప్పుడు నేను అడిగాను అడిగేవాడిని ఎలా వస్తుంది సాహో అంటే బాగానే వస్తుంది అన్నాడు. కానీ సినిమా ఫ్లాప్ అయ్యాక మేము పెద్ద మాట్లాడుకోలేదు. ఈసారి ఒకసారి మధ్యలో ఫోన్ చేసి అడగాలి, బాగా తీశాడు సినిమాని. అతను కూడా కంగ్రా కంగ్రాచులేషన్స్ చెప్పాలి. సో యా ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి కంగ్రాచులేషన్స్, మంచి బ్లాక్ బస్టర్ దొరికింది. అలాగే కంగ్రా మంచి మన డైరెక్టర్ సుజిత్, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ను, వీళ్ళిద్దరిని కూడా అభినందించాలి. ఇంకా ఎడిటింగ్ కూడా బాగుంది. కొన్ని షార్ట్స్ అయితే బాగా తీసాడు. అంటే ఒకే సీన్ని రెండు వైపులా బాగా తీస్తూ వచ్చాడు అనమాట. నాకు అదే కొన్ని కొన్ని సీన్లు బాగా అనిపించింది. అంటే ఒకవైపు విలన్ సీను, ఇంకోవైపు హీరో సీను, అవన్నీ కూడా మిక్స్ చేయడం అవన్నీ కూడా బాగా అనిపించింది. ఇమ్రాన్ హాష్మి కూడా మంచి స్టైలిష్గా ఉండే హీరోనే అతను కూడా, కాబట్టి దీంట్లో విలన్గా చేసి ఆయన ఎలివేషన్ కూడా బాగుంది. సినిమా కూడా బాగా రిచ్గా తీశారు. అలాగే ఇంకా షార్ట్స్ అన్నీ కూడా టేకింగ్ ఇవన్నీ కూడా చాలా స్టైలిష్గా ఉంది.
మా పాటలు అదే చూస్తే కొంచెం స్లోగా అనిపించింది కానీ బట్ సెంటిమెంట్ ఇవన్నీ కూడా సరిపోయింది. సినిమాలో కామెడీ అంటూ తక్కువే, కామెడీ అవసరం లేదు బేసికల్గా, అది మళ్ళీ డైల్యూట్ ఏమి కాకుండా సరిపోయింది. అంటే యాక్చువల్గా పవన్ కళ్యాణ్ పర్సనాలిటీకి సరిపోయేటటువంటి సినిమా అన్నమాట. యాక్షన్ సీన్స్, యాక్షన్ యాక్షన్ మంచి యాక్షన్ మూవీ యాక్చువల్గా. మనవాడికి తెలిసిందే కర కత్తులు తిప్పడం, ఇంకా గన్స్ అన్నా కూడా బాగా ఇష్టం కాబట్టి ఆయనకు నచ్చినట్టు దాంట్లో ఒదిగిపోయాడు అనమాట. సో మీ దసరా పండుగకి మీరు కూడా చూడండి. యాక్చువల్గా పిల్లలు కూడా చూడొచ్చు, కొంచెం వైలెన్స్ ఉన్నా కానీ మనకి తెలుగు సినిమాలో మనకి వైలెన్స్ అలవాటే కాబట్టి సర్దుకుపోవచ్చు. సో ఫ్యాన్స్ కూడా రిపీటెడ్ రిపీట్ రిపీట్గా చూసే సినిమా అనమాట. అదే అదే సినిమా కూడా అన్ని రికార్డ్స్ అన్నీ కూడా తిరగరాస్తుంది. ఇంకా చిన్న హీరోలకి పెద్ద హీరోలకి అందరికి కూడా ఈ సినిమా అంటే యాక్చువల్గా మంచి సవాల్ అనమాట. అంటే షారుఖ్ ఖాను, సల్మాన్ ఖాను, హృతిక్ రోషన్ అంటే వాళ్ళ ఎలివేషను అట్లా వాళ్ళ బాలీవుడ్ అంటే ఆ టైపు సినిమాలకి ఇది ఒక పెద్ద సవాలు, ఇది ఒక బెంచ్ మార్క్ లాగా సెట్ అయిపోయింది సినిమా. ఇంకా మన తెలుగు సినిమా చరిత్రలో ఒక నిలిచిపోయేటటువంటి సినిమా, అలాగే పవన్ కళ్యాణ్ కెరియర్లో కూడా నిలిచిపోయేటటువంటి సినిమా. సో సినిమాని మాకు స్పాన్సర్ చేసినందుకు మా మణికంఠకి ప్రత్యేక అభినందనలు. అలాగే ముగ్గురం, నేను రాము ముగ్గురం కలిసి చూసాం, అందరూ హ్యాపీగానే ఫీల్ అయ్యాం, పడింది పవన్ కళ్యాణ్కి బ్లాక్ బస్టర్ అనేసి. ఇక సో అదనమాట. సో ఇంక తర్వాత కాంతారా సినిమా కూడా రిలీజ్ అయింది, అది కూడా బాగానే ఉంటుంది. మనకి కాంతారా ఫస్ట్ పార్ట్ తెలుసు కాబట్టి బాగానే ఉంటుంది. సో ఈ సినిమా దెబ్బ కాంతారా కూడా కొంచెం పడవచ్చు. అలాగే ఇంకా మిరాయిస్ కలెక్షన్స్ కూడా అయిపోవచ్చు ఈ సినిమాతో, వాళ్ళకంటే రావాల్సింది వచ్చేసింది కాబట్టి. సో సినిమా పెద్ద హిట్ అయ్యి ఇంకా జనసేన అభిమానులు వాళ్ళ సైనికులు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఇంకా ఈ సినిమా పవన్ కళ్యాణ్ పొలిటికల్ మైలేజ్ కూడా కొంచెం యాడ్ అవ్వచ్చని అనుకున్నాను. అతని అంటే అతనికి మీద ఇంకొంచెం అభిమానం పెరగచ్చు, పొలిటికల్ మైలేజ్ కూడా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. సో మొత్తానికి అది సంగతులు. ఇక మళ్ళీ మరొక సినిమా దగ్గర కలుద్దాం. ఇక అలాగే ఇంకా ఈ వారంలో మొన్న సోమవారం మా అంటే ముగించే ముందు ఈ రివ్యూని కూడా మా మామయ్యకి అంకితం చేద్దాం అనుకుంటున్నాం. మా మామయ్య మొన్న సోమవారం తిరుపతిలో స్వర్గస్థులయ్యారనమాట. సో మా ఇంటికి బాగా పెద్ద దిక్కులాగా ఉండి మమ్మల్ని అందరినీ కూడా బాగా దగ్గరగా ఉండి పెంచి సపోర్ట్గా ఉన్నటువంటి మామయ్య ఇప్పుడు లేరంటే బాధగా ఉంది. సో ఆయన ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటాను. తర్వాత మరి తర్వాత మళ్ళీ సినిమాలలో మళ్ళీ కలుద్దాం, కలుస్తూనే ఉందాం. కాంతారా కూడా చూ చూడాల్సిందే కదా, చూస్తాం మళ్ళీ. పెద్ద పెద్ద సినిమాలు కూడా అడ్డం లేవు కాబట్టి ఈ సినిమాకి అసలు ఇంకా ఫ్యాన్స్ అయితే మొత్తం మన ఇంకా థియేటర్లలో మంచి హంగామా జరుపుకుంటారు ఈ వీకెండ్. ఇంకా ఈ దసరా నవరాత్రులు అంతా కూడా మొత్తం సినిమాకే సినిమా సినిమాకే సినిమా దగ్గరే బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. బతుకమ్మ, దసరా ఇవన్నీ కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ సినిమా కూడా తోడవుతుంది. చూస్తూనే ఉండండి మీ ఆర్జేశ్రీ వీడియో లాగ్స్. మళ్ళీ మరొక సినిమా దగ్గర కలుద్దాం. అప్పటి వరకు సెలవు.